ఏప్రిల్ ఇరవై రెండున కశ్మీర్ పర్యటనకు వెళ్లిన యాత్రికులపై దాడులు జరిపి ఇరవై ఆరు మంది ప్రాణాలను బలి తీసుకున్నారు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు. ఈ చర్యకు ధీటుగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేశాయి. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత సైన్యానికి సంఘీభావంగా నిజామాబాద్ నగరంలో తిరంగా ర్యాలీ చేపట్టారు. నగరంలోని ఆర్ఆర్ చౌరస్తా నుండి గాంధీ చౌక్ వరకు ఈ ర్యాలీని కొనసాగింది. ఈ కార్యక్రమంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్, ఇతర నేతలు పాల్గొన్నారు. మువ్వన్నెల జెండాను చేతపట్టి భారతమాతకు జై అంటూ నినాదాలు చేశారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని భారతీయుల ఐక్యతను చాటి చెప్పారు.
ఆపరేషన్ సింధూర్ ద్వారా జరిగింది. ఈ దేశవ్యాప్తంగా ఈరోజు తిరంగా ర్యాలీలు, ఈ తిరంగా ర్యాలీల ద్వారా మన సైనికులకు మన మద్దతు తెలపడము, మనోధైర్యాన్ని కల్పించడము మా దాని యొక్క ముఖ్యమైన లక్ష్యము. ప్రపంచంలో ఏ దేశమైనా కానీ భారతదేశం వైపు చూడాలంటే, కన్నెత్తి చూడాలంటే ఈరోజు ఏ దేశమైనా కానీ ఆలోచించుకోవాలి.